పుస్తిలమ్మైనా పులసకూర తినాలనేది ఒకప్పటి నానుడి. అయితే ఇప్పుడు ఆస్తులమ్మైనా పులసకూర తినాలంటారు. నిజంగా ఈ సామెతలో నిజమెంతో తెలియదు కానీ వేలం వెరిగా పులసలు కొనేవాళ్ళు మాత్రం ఎక్కువైపోయారని చెప్పాలి. పులసదే ఒక రకంగా చెప్పాలంటే పులస దాని రూపాంతరమే ఒక పెద్ద చరిత్ర. ఎందుకంటే ఎక్కడో అరేబియా సముద్రం నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణించి నరసాపురం వద్ద అంతర్వేది నుంచి సిద్ధాంతం విజయేశ్వరం వరకు రావటం, ఎదురు ఎదటం వల్ల అప్పటి వరకు ఉన్న ఇలస కాస్త పులసగా మారటం, ఇవన్నీ కూడా చెప్తుంటారు. అయితే ఇలసగా ఉన్నప్పుడు దీనికి రుచి ఉండదు, పులసగా మారినప్పుడే కేవలం దీనికి రుచిగా మారుతుంది అంటుంటారు. అది కూడా ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ పులసల సీజన్ వచ్చిందంటే మాత్రం వేలకు వేలు పెట్టి పులసని కొనుక్కుని పులసకూర వండించుకుని మరీ తినటం గత కొన్ని దశాబ్దాలుగా ఆనవాయితీగా మారిపోయింది. అయితే దాన్ని సొమ్ము చేసుకుని రకరకాలుగా చేసుకునేవారు కూడా లేకపోలేదు, ఇలసను కూడా పులసగా అమ్మేవారు కూడా లేకపోలేదు. కానీ ఈ క్రమంలో పులస గురించి తెలిసిన వారు మాత్రమే పులసలకు రుచి యొక్క, పులసల యొక్క అది పులస కాదా అనేది తెలుసుకునే క్రమం ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం ఆ పులస ఎలా ఉంది, ఈ ఏడాది పులస ఎలా ఉంది, పులస రేట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఒకసారి మనం సిద్ధాంతం వద్దే ఉన్నాము, సిద్ధాంతం గోదావరి వద్ద ఉన్నాము. ఆ గోదావరి మీరు చూసే గోదావరి అంతా కూడా సిద్ధాంతం గోదావరి. ఇక్కడే పులసలు పడతాయి. ఎంతోసేపు వేసి ఉంటే తప్ప ఈ పులస చేజెక్కడం కూడా చాలా కష్టతరమైన పని, అంత ఈజీ కాదు. వేలకు వేలు వాళ్ళు అమ్ముతున్నారన్నా అంత ఈజీ కాదు. రాత్రంతా దానికోసం కాపుకాయాలంటారు. మరి అంత రుచి ఏముందో, నేనైతే ఒక్కసారి మాత్రం తిన్నాను, బాగానే ఉన్నట్టు అనిపించింది. మరి చాలామంది ఎందుకో వేలకు వేలు లక్షలకు లక్షలు పెట్టి కొనుగోలు చేసైతే పులసకూర తింటారు. ఆస్తులమ్మైనా పులసకూర తినాలని చాలామంది కోరుకుంటారు కూడా. అసలు ఈ పులస ఏంటి, ఈ పులస కథ ఏంటి, ఇవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా మిస్ కాకుండా ఈ ఎపిసోడ్ పూర్తిగా చూడండి.
మొత్తానికి వచ్చేసామండి. మనం ఇందాక గోదావరి ఒడ్డున చెప్పుకున్నట్టు పులసలు అయితే గోదావరిలో పట్టినప్పటికీ అమ్మేది మాత్రం ఇక్కడే హైవేలోనే రోడ్డు పక్కన షాప్ ఉంటుంది. ఈ వశిష్ఠ గోదావరి పులసలని ఏళ్ల తరబడి నమ్మకంగా అమ్మటంలో ఇక్కడ ప్రసిద్ధి. ఎందుకంటే మీ పేరేంటండి?
సూర్యచంద్రరావు.
సూర్యచంద్రరావు గారు. సూర్యచంద్రరావు గారు చాలా కాలం నుంచి, నేనైతే ఇంచుమించు ఒక 10 ఏళ్ళ నుంచి పట్టుకెళ్తున్నాను ఇక్కడ పులసలు. పులసలో చాలామంది అమ్ముతారండి. కొంతమంది ఇలసలు అమ్మేస్తారు. మనకు పులసో ఇలసో తెలియదు. పులస తెల్లగా ఉండి కొంచెం పులస వాటం అంటే పులసే అనుకుంటాం, కానీ వాటిలో విలస కూడా ఉంటుంది. విలస అయితే కొన్ని చోట్ల నుంచి రవాణా అవుతుంది. చాలామంది మోసపోతారు. నమ్మకమైన చోటే కొనుక్కోవాలి. అయితే ఎందుకంటే ఎక్కువ ఖరీదు కాబట్టి దాన్ని కొనుగోలు చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కొనుగోలు చేసుకోవటం, వండించుకోవడం కూడా. వండించుకోవాలన్నా ఈ పులసల కొనుగోలు చేయటం ఎంతో, వంట చేయటం అంటే కూడా అంతే. ఎందుకంటే పులసని వండించుకున్నప్పుడే దాని రుచి ఏంటో తెలుస్తుంది, సరిగ్గా వండితేనే. కానీ ఇక్కడ మనకి ఇక్కడ రామచంద్రరావు గారు ఈ పులసలను అమ్మటంతో పాటు ఇంటి వద్ద చాలామందికి కట్టెల పొయ్యిపై ఈ వండి వార్చడం కూడా దీనికోసం కొంత ఛార్జ్ చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఎప్పటి నుంచి వస్తున్నాయండి పులసలు?
వస్తున్నాయండి, అప్పుడే 10-15 రోజుల నుంచి వస్తున్నాయి.
10-15 రోజుల నుంచి.
తగిలవుతాయి ఒక 25 రోజులు గోదావరి అయింది. గోదావరి తగిలిన వెంటనే స్టార్ట్ అవుతాయండి.
ఓకేనండి.
అంతకుముందు మనకు దొరకవన్నా దొరకవు, ఎంత ఎట్టుకున్నాను.
అవును అవునవును.
మళ్ళీ గోదావరి అయిపోయే కాడ దొరకవు.
ప్రారంభంలో ఇప్పుడు బాగా వస్తున్నాయంటారా?
బాగానే వస్తున్నాయండి, బాగానే వస్తున్నాయి.
బాగా అంటే గత ఏడాదితో పోల్చుకుంటే పర్లేదు.
ఈ సంవత్సరం పర్లేదండి, ఈ సంవత్సరం పర్లేదు. కొంత గోదావరి ఒకసారి ఫుల్గా వచ్చింది. ఆ మొత్తంలో చేపలు కొంత పర్లేదు, బాగానే వస్తున్నాయండి.
ఇప్పుడు ఈ పులసలండి ఇవి ఏ సైజు ఉంటాయంటారు? ఇవి ఇది కేజీ ఉంటుందా?
కేజీ సైజు ఉంటాయండి, కేజీ ఉంటుంది.
సాధారణంగా పులస ఏ సైజు చేప అయితే మంచి రుచిగా ఉంటుంది?
మనకి 30 కేజీ కానించి కేజీన్నర లోపు అయితే ఏ చేప అయినా బాగుంటుంది.
ఏ చేప అయినా రుచే.
పులసల్లో నెంబర్ 1 అండి అసలు. బాగా చిన్న అయినా బాగు, 30 కేజీ కానీ పైకి.
అది చాలా చిన్నది.
అది చిన్నదండి, ఇది మా 400 కానీ వస్తుంది.
అంతే అంతే. అది రుచి ఉండదు,
అంటే పెద్ద పెద్దలు తినలేని వాళ్ళు ఏదో చిన్న వాళ్ళు పట్టుకెళ్ళి పులస చేప తిన్నావా లేదా అనుకుంటారు.
రుచి ఉండదు అది పెద్ద.
30 కేజీ కానీ పైకి ఉండాలి చేప.
అదేలేండి. అది సాధారణంగా దీనికి ఇంత డిమాండ్ ఎందుకు వచ్చింది సార్ అసలు?
దీనికి డిమాండ్ అంటే సంవత్సరానికి ఇది ఒకసారి వస్తుందండి, 3 నెలలు. ఇది ఒక ఐటెం లాంటిది. ఇది ఎప్పుడు మనకు కావాలంటే దొరకదు, అది ఎంత ఎట్టో దొరకదు. ఇప్పుడు ఎక్కడో ఆస్ట్రేలియాలో పుట్టి చేప నదులు గిదులు అన్నీ తిరిగి వచ్చి తిరిగి వచ్చి తిరిగి వచ్చి ఈ బురద నీరుకి ఈ పాయల్లో వస్తుందండి ఇది.
ఎలస పులస అవుతుంది.
అప్పుడు అది సముద్రంలో కొంత తెలుసు అంటారు, ఇది పులస అవుతుందండి. ఈ ఐటమ్ అంటే మనకు రేపు పొద్దున్న ఎంత ఎట్టైనా కొంటారండి. ఇప్పుడు ఈ 3 నెలల్లోని ఇది సంవత్సరానికి ఒక పండు లాంటిదండి.
అవునవును, అంతేనండి. అంతే.
చేపలో ఒక రాజు ఇది, రాజు ఈ చేపల్లోని.
రాజు. దీని టేస్ట్ దేనికి రాదు.
అస్సలు దీని టేస్ట్, దాని ముళ్ళు ఎలా ఉంటుంది, దాని రుచి ఎలా ఉంటుంది.
దీన్ని కూడా ప్రత్యేకంగా వండించుకోవాలనుకుంటా.
వండించుకోవాలండి. ఇంచుమించు 3 గంటల సేపు జాయిగా సిమ్లేసి మనం జాయిగా వండుకుని ఈ వేళ వండి రేపు తినాలండి. దీన్ని తింటే దానికి ఏంటన్నదే దీంట్లో కొంత ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
అదేలేండి. ఆహా.
ఎందుకంటే దీంట్లో చిన్న ముళ్ళు ఉంటుందండి.
ఇక్కడ చిన్న ముళ్ళు ఉంటుంది. ఆ చిన్న ముళ్ళు ఏం చేస్తుంది, కరిగిపోద్దండి.
ఓకే.
ఏంటి వండిదారు ఆ ముళ్ళు కరిగిపోతే దానివల్ల కొంత మనకి కొన్ని రోగాలు కూడా చాలా మంచిదండి.
ఆహా,
ఎందుకంటే సంవత్సరంగా ఒకసారి 2 సార్లు తినాలి, ఆరోగ్యంగా గట్రా ఉంటుందండి ఈ చేప, ఆరోగ్యంగా గట్రా ఉంటుంది.
తినాలండి. ఈ పులస చేప తింటే ఆరోగ్యవంతం కూడా.
అంటే దీంట్లో ఏంటంటే చిన్న ముళ్ళు ఎక్కువగా ఉంటుందండి, బాగా కొన్ని లక్షలు ఉంటున్నట్టుగా ఉంటుంది. ఆ ముళ్ళు ఏం చేస్తే కరిగిపోతుంది.
ముక్క అంతా ఇదేం ఉండదేమో, పులుసేమో.
ఆ మొక్క పులుసు దాంట్లో బెండకాయలు వేసుకోవచ్చు, బాగుంటుందండి. కేజీ దాటి ఉంటుందండి ఇది, అది కేజీ వస్తుంది. తీసుకొని బాగుంటాయి. నాకు స్టార్ట్ చేయండి.
అయితే రామచంద్ర గారు, సూర్యచంద్ర గారు, ఈ ప్రస్తుతం పులస ధరలు ఎలా ఉన్నాయంటారు ఈసారి?
సూర్యచంద్ర సార్ అంటే కిలో ఉందంటే 4000, 3500 అలా ఉన్నాయండి. ఇంక 30 కాయలు అంటే కొంత 2000, 2500 తక్కువేనండి సంవత్సరం చెప్పాలండి.
గత ఏడాదితో పోల్చుకుంటే తక్కువ ఎక్కువ?
కొన్ని అంత ఎక్కువ పడుతున్నాయి కాబట్టి తక్కువేనండి రేట్లు.
ఈ సంవత్సరం తక్కువేనా?
ఎక్కడైనా చేపలు దొరుకుతున్నాయండి, ఏడు ఎక్కబడి అక్కడ పడుతున్నాయి, పట్టిన వల్ల ఇవాళ ఈ రేట్లు అండి.
అదేనండి.
అదే దొరకకపోతే అదే వచ్చి 10,000, 12,000, 15,000 కొనేస్తున్నారు.
అవును, ఈ మధ్యకాలంలో వింటున్నాను చాలా చోట్ల ఎక్కువ రేట్లు 22,000 30,000 అంటున్నారు.
లేదండి, వాళ్ళు ఏదో వేస్తాం తప్ప 22,000, 30,000 ఆ చేపలు లేవండి.
<laughs>
అంత రేట్లు అంటే ఎవరు తింటారండి?
అవునా, నిజంగా కూడా 22,000 అంటే ఎవడు
ఎవరు జడిసి రారండి చేపలు, ఆ రేట్లు లేవండి.
అవునండి, అవును.
3,000, 3,500, 4,000 చేపలు.
అలా అంటే అసలు రారు. అవును, ఎవరు రారండి, ఎవరు రారు.
20,000, 30,000 అంటే ఎవరు వస్తారండి? అవకాశాన్ని బట్టి మనకి అడ్డదాన్ని బట్టి ఏడు ఇలుగానే అమ్ముతున్నామండి రేట్లు, ఇలుగా ఉన్నాయి.
వీలుగానే ఉన్నాయండి రేటు.
3,000 పైకి,
అదేలేండి.
3,000 పైకి చేపలు కట్ట రోజు హైదరాబాద్.
ఈ సీజన్ ఇంకెంతకాలం ఉంటుందంటారు?
ఇంకా 2 నెలలు ఉంటుంది. ఇప్పుడే 10 రోజులు అయింది స్టార్ట్ అయ్యి, 3 నెలలు అండి సీజన్ ఇది, 3 నెలలు
3 నెలలు అంటే ఆగస్టు సెప్టెంబర్ వరకు ఉంటుంది, అక్టోబర్ వరకు ఉంటుంది, అక్టోబర్ లాస్ట్ వరకు ఉంటుంది.
అక్టోబర్ లాస్ట్ వరకు ఉంటుందండి. అక్టోబర్ లాస్ట్ వరకు ఎర్రనీరు మనకి దీపావళి దాకా ఉంటుందండి.
ఎర్రనీరు వచ్చిన సేపు ఉంటుంది.
అప్పుడు దాకా వస్తామంటే ఈ ఒడి వెళ్తేనే వస్తాయండి, లేకపోతే రావు.
అదేలేండి, అదే. ఎర్రంశెట్టి బ్రహ్మనాయుడు గారు, ఏంటి పులసలో కొంటున్నారు కదా, ఈ సంవత్సరం రేట్లు ఎలా ఉన్నాయి?
ఈ సంవత్సరం పర్వాలేదండి.
పర్వాలేదండి. అసలు పులస ఎందుకండి ఇంత డిమాండ్ వస్తుందే?
ఎర్ర నీరు వచ్చాక అండి తింటామండి అది. ఈ వరకు మళ్ళీ తెల్ల నీరు వస్తే ఇలస అయిపోద్దండి.
ఏ ప్రతి సంవత్సరం మీరు తింటారా?
అంతేనండి, అంతేనండి.
మీది ఏ ఊరండి?
ఇక్కడ కడింపడండి, గోదావరి పక్కనండి మాదిని.
ఇక్కడ దగ్గరే.
అయినా కానీ ప్రతి సంవత్సరం పులస మీరు తినాల్సిందే.
కొనుక్కుంటామండి. ఏ రేట్ అయినా కొనుక్కుంటామండి.
ఏడాదిలో ఒకసారి తింటారు, 2-3 సార్లు తింటారు?
2 సార్లు తింటామండి.
2 సార్లు.
చుట్టాలకు ఒకసారి పంపుతామండి, మేము 2 సార్లు తింటామండి.
దీనికి మీరు ప్రత్యేకంగా ఇంటికాడ వండుకుంటారా?
ఇంటికాడ వండుతాం, ఇంక ఎవరి చేత వండించమండి.
అంటే చాలామంది ఇది కట్టెల పొయ్యి మీద
ఇప్పుడు ఇది మామూలుగా గ్యాస్ పొయ్యి మీద వండించమండి. ఇది మామూలుగా 2 గంటలు గంటలో వండమండి. ఇది 5-6 గంటలు వండిస్తాం,
అబ్బా, 5-6 గంటలు వండితేనే రుచి వస్తుంది.
రుచి వస్తుందండి. ఈ చేపల కూర మళ్ళీ వండితే బాగోదండి.
అదేలేండి, అదే
అదే
నిజమేలేండి, కరెక్టే, మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలండి. ఇది మామిడి కానీ ఇంకా అలాంటివి ఏమి వేసుకోకూడదండి మామూలుగా.
బెండకాయ వేస్టండి, ఏమి వేసుకోకూడదా?
అవన్నీ వేస్ట్ అండి, వేసుకోకూడదు. ఇంకే
చాలామంది వేస్తారు అయ్యేమో, ఏ ఆవు నూనె అంటారు.
అది వేసుకోవాలని ఆనందం ఇస్తాం మేము.
ఆవు నూనె, ఆవు నూనె ఆవదమా?
ఆనందం అండి, ఆనందం అండి.
ఆవదమా? అవన్నీ వేస్తేనే టేస్ట్.
బాగుంటుందండి.
కట్టెల పొయ్యి మీద వేసి ఇవాళ వండుకుని రేపు తినాలి,
రేపు తినొచ్చు, సాయంత్రం తినచ్చు, చల్లారితేనే కానీ తినకూడదు, బాగుంటుందండి.
చల్లారితే బాగుంటుంది.
చల్లారితే బాగుంటుందండి.
అదేలేండి, అదే. సూర్యచంద్ర గారు, ఇప్పుడు సాధారణంగా ఈ ప్రాంతం వాళ్ళు అనుకోండి పులసలను ఇక్కడి నుంచే కొనుగోలు చేసుకుపోతారు. మరి దూర ప్రాంతం వాళ్ళకి ఎలాగా
దూరం బేరంటే మేము హైదరాబాదు, వైజాగ్, విజయవాడ, గుంటూరు అవన్నీ బస్సుల ద్వారాగా వాళ్ళకి ఎక్స్పోర్ట్ ఫోన్ చేస్తే ఇంత అడుగుతుంది కేజీ, దాన్ని బట్టి మేము పంపేస్తామండి.
మీరు పంపేస్తూ ఉంటారా?
ఇంటికి వాళ్ళు రాకలొద్దండి.
ఓకే ఓకే,
కాకపోతే రేపు పొద్దున ఒక నమ్మకం అంటే ఉండాలండి. పులస నమ్మకంగా ఇస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం.
అంతే కదా. మీరు ఇప్పుడు వాళ్ళు రుచి చూసి వాళ్ళు రేపు పొద్దుట బాగోలేదంటే బాగోలేదు, అంతే కదండి.
ఇంకో నలుగురు చెప్పాలండి. ఆ రకంగా మేము పంపిస్తామండి.
అవును, మంచి పద్ధతి అండి అది.
వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి అవస్థపడి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఖర్చు పెట్టుకుని రావాల్సిన అవసరం లేదండి.
అవునవునవును,
సాయంత్రం మాటలు బస్సుకి ఇస్తాం, పొద్దున్న వాళ్ళకి వెళ్ళిపోద్దండి.
అదేలేండి.
ఎవరికైనా వెళ్ళాలంటే ఎవరు
అది ఎలాగూ వేడివేడిగా తినకూడదు, ఉదయానికి చాలా బాగుంటుంది అది.
వేడి వేడి తినకూడదు. అలాగే ఇవాళ సందగాడు చెప్పి బస్సుకి ఇచ్చేస్తాం. తెల్లారేపటికి ఆ బస్సు వాళ్ళు ఫోన్ చేసి మీకు బాక్స్ వచ్చిందమ్మా ఎక్కడ ఇమ్మంటారంటే అక్కడికి వెళ్ళి వీళ్ళు తీసుకోవాలండి.
అదేలేండి, మీ ట్రాన్స్పోర్ట్లో వేసేస్తారు, ఏ బస్సుకి ఇచ్చేస్తారు అది.
తీసుకుంటే జాగ్రత్తగా రాజమండ్రిలో వేసేస్తాం.
మరి ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని ఫోన్లో కాంటాక్ట్ చేయాలంటే మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
నెంబర్ 99666 అండి, 58404 ఒక నెంబర్. తర్వాత 9396212464 ఒకటి, 99666 58404 ఒక నెంబరు.
ఓకే ఓకే ఓకే,
తర్వాత నెంబరు 9396212464.
అదండి నెంబరు.
ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎక్కడికైనా మేము పంపించే ఏర్పాట్లు థర్మకోల్ బాక్స్ జాగ్రత్తగా మీకు ప్యాక్ చేసి చేపజాని కోసి కానీ చేపజాని కొయ్యాలని కోసి మేము మీకు ఇంటికి అందేలాగా మేము ఏర్పాటు చేస్తామండి.
చేప కానీ కర్రీ కానీ.
ఆ కర్రీ కానీ వాళ్ళు ఒకవేళ కర్రీ అంటే తక్కువ కట్టుకెళ్తారు, చేప కానీ ముక్కలు కోసి కానీ పట్టుగా ఇవ్వంటే నీట్గా కట్ చేసి పొద్దున కల్లా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందండి ఎవరికైనా.
అదేలేండి, అదేలేండి, అదండి.
అలా.
మొత్తానికి విన్నారుగా ఆయన చెప్పిన నెంబరు సూర్యచంద్రరావు గారు. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎవరైనా బయట ప్రాంతం నుంచి పులస కావాలనుకుంటే మీరు ప్రత్యేకించి ఎంతో శ్రమ వ్యయం ఇదంతా ఖర్చు పెట్టి రావాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్కు ఫోన్ చేస్తే ఉదయానికల్లా మీ ఇంటి వద్ద పులస చేప పులుసు రెడీగా ఉంటుంది. మరి అది మీరు ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. చూసారుగా, ఏది ఏమైనా పులస అంటే చేపల్లో రాజు. ఈ రాజును దక్కించుకోవటం ప్రతి ఏటా కూడా ఆర్థికంగా పోరాటాలు జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పోరాటం అంటే ఇక్కడ రేట్లు ఎక్కువ చెప్తూ ఉంటారు, వాళ్ళు తక్కువగా అడుగుతూ ఉంటారు. ఇదే పోరాటం. మొత్తానికైతే పులసను చిక్కించుకోకుండా మాత్రం ఈ ప్రాంతం వారు కాదు, ఈ మధ్యకాలంలో హైదరాబాదు, చెన్నై వంటి వారు కూడా ఖచ్చితంగా ఇక్కడికి ఫోన్ వచ్చేస్తుంది జూన్ ఆగస్టులో మాకు పులసకూర పంపిస్తారా లేదా అని. దాన్ని బట్టి ఇక్కడ బంధువులు రెడీ చేసి పంపుతారు. ఈసారి కూడా పులసలు మంచి ఎర్రనీరు రావడంతో ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇంకా 3 నెలల పాటు ఇదే ప్రాంతంలో పులసలు అమ్ముతారు. మీరు కూడా ఇటు వచ్చినప్పుడు కానీ మీ బంధువుల ద్వారా కానీ పులసలు కొనుగోలు చేసుకుని ఈసారి కూడా పులసను టేస్ట్ చేసేయండి. ఎందుకంటే మనకు ఒక నానుడు ఉంది, మనం మొదట్లో చెప్పుకున్నట్టు పుస్తులు అమ్మైనా పులసకూర తినాలంటారు. కనీసం ఆస్తులు అమ్మైనా పులసకూర తినాలని ఈ మధ్య కొంతమంది అంటున్నారు. మరి మీరు ఏది అమ్మినా కానీ అమ్మకపోయినా కానీ పులసకూర మాత్రం తినటం మానకండి. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా.